హాయ్, హలో, నమస్తే. This is Deepika. Bhakti నీరాజనానికి స్వాగతం. ఆ ఊరిలో 101 దేవాలయాలు. దక్షిణ కాశీగా ఎందుకు పిలుస్తారంటే భూలోకంలో బ్రహ్మ దేవాలయం ఇక్కడే. ఆ స్టోరీ ఏంటో చూద్దాం. ఆ ఊరికి 2000 ఏళ్ల నాటి చరిత్ర ఉంది. అంతేకాదు, ఆ ఊరిలో దాదాపు 101 ఆలయాలు ఉన్నాయి. ఆ గ్రామంలో ఏ మూలకు వెళ్ళినా ఆలయాలు, మండపాలు, శిథిలమైన పురాతన నిర్మాణాలే దర్శనమిస్తాయి. దక్షిణ కాశీగా పిలువబడుతున్న ఆ ఊరు ఎక్కడ ఉంది? అసలు ఆ గ్రామాన్ని దక్షిణ కాశీగా ఎందుకు పిలుస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా చేబ్రోలు ఆధ్యాత్మిక కేంద్రానికి నిలయం. అక్కడ అద్భుత విశేష పురాతన ఆలయాలు ఉన్నాయి. ఆ ఊరంతా ఎటు వెళ్ళినా ఆలయాలు, మండపాలు, శిథిల పురాతన నిర్మాణాలే మనకు కనబడతాయి. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుండి విశిష్ట రీతిలో విరాజిల్లే ఆ ఊరిని అప్పట్లో చేబ్రోలు, జయవ్రోలుగా పిలిచేవాళ్లు. ఈ గ్రామానికి తూర్పున జయనపట్టణం ఉందని, జైనులు ఉండడం వలనే జయప్రోలుగా పిలువబడినట్లు చరిత్రకారుల అంచనా. 2000 సంవత్సరాల క్రితం నాటి ఆలయాలను కూడా ఆ గ్రామంలో మనం చూడవచ్చు. పూర్వం ఇక్కడ 101 దేవాలయాలు, 101 బావులు ఉండేవని ప్రసిద్ధి. కాలక్రమంలో అవన్నీ అంతరించిపోయినా ఇప్పటికీ కొన్ని ఆలయాలు శిథిలావస్థలో ఉన్నాయని, మరికొన్ని ఆలయాలు నిత్య ధూప దీపారాధనతో కొనసాగుతున్నాయి. వాటిలో శ్రీ ఆదికేశవ పెరుమాళ్, శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి, శ్రీ రంగనాథ స్వామి, శ్రీ ఆంజనేయ, శ్రీ నాగేశ్వర స్వామి, శ్రీ భీమేశ్వర స్వామి మరియు శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి, శ్రీ రాజ్యలక్ష్మి ఆలయాలు ప్రధానమైనవి. బ్రహ్మదేవుడికి ఉన్న శాపం వల్ల భూమి మీద ఆయనకు ఆలయాలు, పూజలు ఉండవు. అయితే అరుదుగా ఉండే బ్రహ్మాలయాన్ని చేబ్రోలులో 18వ శతాబ్దంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించారు. దొంగలను చంపిన పాపాన్ని పోగొట్టుకోవడానికి రాజుగారు ఈ ఆలయాన్ని నిర్మించారని ప్రతీది. ఈ ఆలయాన్ని ఒక కోనేటి మధ్యలో నిర్మించారు. ఇందులో శివలింగం పైన నాలుగు వైపులా బ్రహ్మముఖాలు ఉంటాయి. శివలింగానికి చేసిన పూజలే బ్రహ్మదేవుడికి కూడా చెందుతాయి. అంతటి విశిష్ట కలిగిన చేబ్రోలు గుంటూరు నుండి తెనాలి వెళ్లే దారిలో ఉంటుంది. ఈ గ్రామం గుంటూరు నుండి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆర్టీసీ బస్సులు ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. గుంటూరు బస్టాండ్ నుండి చేబ్రోలుకు అందుబాటులో ఉంటాయి.